Himachal Pradesh రాష్ట్రం వింటర్ క్యాపిటల్ ధర్మశాలలో జరుగుతున్న ఆల్ ఇండియా నేషనల్ మాస్టర్స్ అథ్లెటిక్ championship పోటీల్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏడూళ్ల బయ్యారంకి చెందిన మాజీ సైనికోద్యోగి మారన్ రెడ్డి రవి ప్రతిభ కనబరిచారు. లాంగ్ జంప్లోను అలాగే నూట పది మీటర్ల హర్డిల్స్లోను సిల్వర్ మెడల్ సాధించారు. ఇలా ఉంటే తాజా పతకాలతో పాటు రవిరెడ్డి గతంలోనూ రాష్ట్ర స్థాయిలో రెండు గోల్డ్, నాలుగు సిల్వరు, నాలుగు బ్రాంజ్ మెడల్స్, అలాగే జాతీయ స్థాయిలో ఒక బ్రాంజ్ మెడల్తో మొత్తం పదమూడు పతకాలు సాధించారు. కాగా ఇంకా షెడ్యూల్ ఖరారు కాని రెండు అంతర్జాతీయ పోటీలకు రవిరెడ్డి ఎంపిక కావడం గమనార్హం. కాగా ధర్మశాలలో పతకాలు సాధించిన రవిరెడ్డిని పలువురు అభినందించారు.
हेलो, पांच हजार मीटर में ठाकुर दौड़ रहे हैं, बहुत ही बढ़िया। मिठू मिठू साउंड, मेरी आवाज सुन रहे हैं तो मंच पर आए।
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.